nigha news కి స్వాగతం. మడ్డువలస రిజర్వాయర్ శివారు భూములకు సైతం సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎస్ రాం సుందర్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. ఆయన వంగర మండలంలో శుక్రవారం పర్యటించారు. మడ్డువలస రిజర్వాయర్ను పరిశీలించారు. ఇక ప్రాజెక్టులోకి నీటి ప్రవాహ స్థితిగతులపై ఆరా తీశారు. ఆ ప్రాజెక్టు కింద సాగులో ఉన్న భూమి నీటి ప్రవాహ స్థితిని ఆరా తీశారు. మ్యాప్లను పరిశీలించారు. ఇక రైతులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. నీటి పన్ను వసూలు చేసి ఆ డబ్బులతో లస్కర్లకు జీతాలు చెల్లించాలని సూచించారు.
ఎంత పోతుంటుంది మనకి ఇది? Six hundred. Full capacity ఎంత? టైల్ ఎండ్కి వెళ్తున్నాయా? టైల్ ఎండ్కి
అంటే సిక్స్ హండ్రెడ్ కంటే అబవ్ అబవ్ అయితే కాలువ గట్టు లెవెల్ కింద అయిపోయింది, నీరు వెళ్ళట్లేదు సార్.
అంటే కింద మనకు తవ్వారు, కాలువలు అయిపోయాయి అనుకోండి, అప్పుడు పుల్లింగ్ ఉంటుంది కదా. కింద కాలేదు మనకు పది, ఇంకా రెండో ఫేజ్ కాలేదు. అవి అయిపోయినట్టు పుల్లింగ్ ఉంటుంది కదా, అప్పుడు లాగడం ఉంటుంది కదా,
అవును అవును
ఎక్కువ ఫుల్ డిశ్చార్జ్ మనం
ఫుల్ డిశ్చార్జ్ వాడుకోవచ్చు. అప్పుడు అది అయిపోయేంత వరకు ఫుల్ డిశ్చార్జ్ వాడుకోలేదు.
కాలువ పూర్తిగా డౌన్లో ఉండాలి సార్.
అలా కాదండి, దీనికి రెండో ఫేజ్ ఉంది కదా,
నలభై ఏళ్ళ నలభై ఏళ్ళ నుంచి కూడా ఇది పని ఎప్పుడో అయిపోయిన పని సార్ ఇది.
ఇది కాదు ఫేజ్ టూ ఉంది కదా శ్రీకాకుళం, అది అయిపోతే పుల్లింగ్ ఉంటుంది.
అవును, మీకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ వదిలేసరికి కాలువ గట్లు పైనుంచి నీరు పోతుందండి.
అదేనండి, ఎందుకంటే దీనికి డిజైన్ ఉంది కదా, డిజైన్ కిందికి పుల్లింగ్ కోసం పెడతారు కదా డిజైను. ఆ కింద కూడా అయిపోయాయి అనుకోండి, రన్నింగ్ వాటర్ అయిపోతాయి కదా, అప్పుడు ఆగవు కదా, అప్పుడు ఆగితే పైకి వస్తాయి.
సార్ ఆ మాట చెప్తుండ్రు. కింద కింద
ఇక్కడ ప్రాబ్లమ్.
సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ విడిచిపెట్టారు సార్ మొదట్లోను.
ఓకే,
ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ విడిచిపెట్టడం జరుగుతుంది అనమాట.
కిందికి రావడం లేదండి.
నీరు అందట్లేదు సార్.
ఎక్కడ రావడం లేదు, ఎక్కడ రావడం లేదు.
సిగడ మండలం సిగడ మండలం సంతకవిటి మండలంలోను దాదాపు ఈ రెండు మండలాలకి ఎనిమిది ఎకరాల వరకు ఎనిమిది వేల ఎకరాల వరకు నీరు అందలేదు.
ఓకే, ఎనిమిది వేల ఎకరాలు.
లే లేదండి, రెండు వేల సిగడ మండలం అయితే రెండు వేల అది ఆరు వేల ఎకరాలు, రెండు వేల ఎకరాకి అందుతుంది నీరు.
అవునా? శ్రీకాకుళం మండలం అంటే శ్రీకాకుళం.
నీరు ఈ గట్టు ప్రాబ్లం నుంచి నీరు వెళ్ళలేదు.
లస్కర్లను గవర్నమెంట్ని లస్కర్లు శాంక్షన్ చేస్తే తీసుకుంటారు. టెంపరీ శాంక్షన్ కూడా ఇవ్వలేదా?
ఇవ్వలేదు
గోదావరి డెల్టాలో ఈ మధ్యలో ఇచ్చినట్టున్నారు కదా, గోదావరి డెల్టాలో ఈ మధ్యలో ఇచ్చినట్టున్నారు టెంపరీ.
ఇవ్వలేదు సార్. మన ప్రాజెక్ట్కి ఇవ్వలేదు. ఇచ్చారు. మనం అయితే ప్రపోజల్స్ పంపాం సార్.
మనం కూడా అడుగుదాం. ఎంతమంది
మనం అయితే థర్టీ ఫైవ్ మెంబర్స్ actual requirement sir.
అంటే మన దగ్గర ఉందా గోదావరి డెల్టాలో వాళ్ళ డబ్బులు?
పంపింది సార్.
కలెక్ట్ చేయడం ఇబ్బంది, మీ ఆఫీసులు చేయకపోవాలి కానీ అసలు మరి కట్టకపోవడం.
మా దగ్గర ఎక్కడ ఉంది?
సంతకావిటి కూడా నాలుగు వేల ఎకరాల పైన ఇది కూడా నీరు అందలేదు.
సంతకట్లో కొంత
ఆ, మా మా డిస్టిక్లో చెప్పండి, సంతకావేట్లో ఎంత ఉంది ప్రాబ్లం?
నాలుగు వేల ఎకరాల పైన ఉంది.
నాలుగు వేల ఎకరాలు ఉంది.
సిగడం ఎక్కువ ఉంటుంది.
మనకి ఎంత నీళ్లు రావడం లేదు అక్కడ సంతకావేటి?
ఎక్కట్లేదు సార్ వాటర్. వాటర్ వదులుతున్నారు కానీ నియర్లీ నాలుగు వేల ఎకరాలు సార్.
ఎంత, ఎన్ని వేలు, ఎన్ని ఎకరాలు? నాలుగు వేల ఎకరాలకి ఎక్కట్లేదా?
అది సార్ మాకు సంతకవిటి మండలంకి వచ్చేసరికి నియర్లీ పన్నెండు వేల ఎకరాలు సార్.
అంటే నీరు అందట్లేదు అనమాట.
నియర్లీ మనకి ఎయిట్ థౌజండ్ వరకు సఫిషియెంట్గా అందుతుంది.
ఉమ్.
ఇది రిమైనింగ్ వచ్చేసరికి బ్యాంక్స్ ఈ సైడ్ ఉన్నోడి లేదు సార్.
కాడికి ఏమైనా పెట్టామా? ఇది పెడితే బాగుంటుంది కదా ఇది కూడా ఇంకాడికి. నెక్స్ట్ మనం మార్చికి అడుగుతున్నారు కదా, ఇప్పటి వరకు ఒకటే ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మార్చికి అడుగుతున్నారు మార్చి కదా ఇంకాడికి. ఏదన్నా మనం హార్టికల్చర్ క్రాప్స్కి వెళ్ళేటైతే అది కూడా పెట్టుకోవచ్చు. అంతా వరి పంటలకేనా?
సార్ ఒక్క నిమిషం సార్.
ఈ ఏరియా మొత్తం.
మాక్సిమం అయితే.
ఇక్కడ మన
రాయకొస్తున్నారు.
మన వరకు.
మనకి అయినప్పుడు మనకి ఇక్కడ.